ACI news కి స్వాగతం.
షుగర్ వ్యాధి చాప కింద నీరులాగా ఇటీవల కాలంలో తీవ్రమైందని, ప్రతి ఒక్కరూ వైద్యుల సూచనలతో షుగర్ వ్యాధి పరీక్షలు చేయించుకోవాలని మాధవ్ డయాబెటిస్ వైద్యులు పావులూరి మాధవ్ తెలిపారు. డాక్టర్ డే సందర్భంగా నెల్లూరు జిల్లాలోని ప్రతి ఒక్కరికి బీసీ రాయ్ జన్మదిన సందర్భంగా డాక్టర్ డే శుభాకాంక్షలు తెలిపారు. షుగర్ వ్యాధిని ముందుగానే గుర్తించడం ద్వారా నివారించుకోవచ్చన్నారు. ఇటీవల కాలంలో చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు వ్యాధి వ్యాపించిందన్నారు. ప్రతి ఒక్కరూ 6 నెలలకు ఒకసారి షుగర్ పరీక్షలు నిర్వహించుకోవాలన్నారు.
డాక్టర్ మాధవ్ పావులూరి, మాధవ్ డయాబెటీస్ సెంటర్, నెల్లూరు. 1వ తేదీ ప్రతి సంవత్సరం లాగా డాక్టర్ బీసీ రాయ్ గారి జన్మదినాన్ని డాక్టర్స్ డేగా జరుపుకుంటున్నాము. నెల్లూరు జిల్లాలోని అందరి డాక్టర్లకు కూడా ఈ డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. ఎక్కువైపోతూ ఉందో మనం అనుకున్న దానికంటే కూడా ఇంకా వేగంగా పెరుగుతుంది. ప్రస్తుతానికి ఇండియాలో కానీ లేదా మన ఆంధ్రప్రదేశ్లో కానీ షుగర్ వ్యాధి గృహస్థులకి ఎటువంటి బయట తెలిసే సూచనలు కనిపించకుండా ఓన్లీ రిపోర్ట్లో మాత్రమే బయటపడుతుంది. ఈ డాక్టర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకునేది ఏంటంటే, మీకు ఎటువంటి మార్పులు ఉన్నా లేకపోయినా 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి షుగర్ పరీక్ష ఒక్కసారిగా 6 నెలలకు ఒకసారి కానీ లేదా సంవత్సరానికి ఒకసారి కానీ చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. ఎందువల్లంటే ఒక్కసారి షుగర్ వ్యాధి ఎక్కువైన తర్వాత మనం దాని కాంప్లికేషన్స్ ఎదురవ్వాల్సి వస్తుంది. సో అంత దూరం పోనివ్వకుండా ముందు జాగ్రత్త పడాలి అంటే ఖచ్చితంగా మీరు, అది ఎవరైనా పర్లేదు, పెద్దవాళ్ళకి షుగర్ ఉంటేనో లేకుంటే ఇంట్లో ఎవరికి లేకున్నా కానీ పర్లేదు, చిన్న వయసు పెద్ద వయసుతో సంబంధం లేకుండా, నేను 30 అన్నాను కానీ ప్రతి ఒక్కరూ 20 ఏళ్ళ వయసు తర్వాత కూడా సంవత్సరానికి ఒకసారి కనీసం షుగర్ పరీక్ష చేయించుకోవాలి. ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ మూత్ర విసర్జనకి వెళ్ళటం కానీ, బరువు మరీ తగ్గిపోవటం కానీ, కాళ్ళు తిమ్మిర్లు మంటలు ఇవన్నింటిలో కూడా షుగర్ వ్యాధి బయటపడుతుంది. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే గత కొన్ని సంవత్సరాల నుంచి మా దగ్గరికి వచ్చే పేషెంట్లకి ఎవరికి కూడా 70% మందికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏమీ లేదు. డైరెక్ట్గా వస్తారు, ఏదో జబ్బు కోసము లేదా ఇంకేమైనా చిన్న చిన్న సర్జరీ కోసం వెళ్ళినప్పుడు టెస్ట్ చేసుకుంటే షుగర్ బయటపడుతుంది. ఖచ్చితంగా నేను చెప్పదలిసింది, మీకు ఇటువంటి నేను చెప్పిన వాటిలో ఏదైనా లేకపోయినా కానీ ఈ ప్రతి ఒక్కరూ టెస్ట్ చేయించుకోవాలి. 1వ తేదీ ప్రతి సంవత్సరం లాగా డాక్టర్ బీసీ రాయ్ గారి జన్మదినాన్ని డాక్టర్స్ డేగా జరుపుకుంటున్నాము. నెల్లూరు జిల్లాలోని అందరి డాక్టర్లకు కూడా ఈ డాక్టర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.